మళ్ళీ
అక్కడ లైవ్ వెళ్ళిపోయింది.
Hi friends, welcome to ANNAMAYYA IAS Academy. Today we are going to discuss about 16th Finance Commission of India. We are having Dr. M. Harinath Reddy with us to discuss about it. Hello sir.
Hi Bindiya.
Sir, what is Finance Commission of India? What is its significance?
See, మీకు February 1, 2026, February 1న union finance minister union బడ్జెట్ని release చేయడం జరిగింది. యూనియన్ బడ్జెట్ స్పీచ్ ఇవ్వడం జరిగింది. సో నిర్మలా సీతారామన్ February 1, 2026. So ఎప్పుడైతే బడ్జెట్ స్పీచ్ ఇవ్వడానికి ముందు 16th finance commission రిపోర్ట్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. యాక్చువల్గా 16th finance commission రిపోర్ట్ని లాస్ట్ ఇయరే ఇచ్చేశారు, సెప్టెంబర్ 2025లోనే ఇచ్చారు. యూనియన్ క్యాబినెట్ కూడా అప్రూవ్ చేసింది. సో ఈ 16th finance commission రిపోర్ట్ని పార్లమెంట్లో పెట్టకుండా మనకు అందుబాటులోకి రాదనమాట. సో ఈ 16th finance commission రిపోర్ట్ని ఫిబ్రవరి 1, 2026లో పార్లమెంట్కి నివేదించడం జరిగింది. సో ఆ తర్వాత మనకు అందరికీ ఆ రిపోర్టు యాక్సెస్ అయింది. సో ఇప్పుడు నువ్వు అడిగిన మొదటి ప్రశ్న అంటే ఫైనాన్స్ కమిషన్ ఆఫ్ ఇండియా అంటే ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి అనే దానికి వెళ్ళే ముందు ముందు మన రాజ్యాంగ స్వరూపం ఏంటో చూడాలి. భారత రాజ్యాంగాన్ని మనము సమాఖ్య రాజ్యాంగం అంటాం, అంటే ఫెడరల్ కాన్స్టిట్యూషన్ అంటాం. అంటే భారతదేశం లాంటి ఒక దేశం, అంటే భౌగోళిక విస్తీర్ణం ఎక్కువగా ఉన్న దేశం, జనాభా ఎక్కువగా ఉన్న దేశం, వైవిధ్యం ఎక్కువగా ఉన్న దేశాలకి సాధారణంగా సమాఖ్య రాజ్యాంగాలు చాలా అనువుగా ఉంటాయి అన్నమాట. సో సమాఖ్య రాజ్యాంగమైన భారతదేశంలో మొత్తం పరిపాలన ఢిల్లీ నుంచి చేయడం సాధ్యం కాదు. సో కాబట్టి మన రాజ్యాంగ నిర్మాతలు భారతదేశానికి సమాఖ్య రాజ్యాంగాన్ని తీసుకొచ్చారు. సమాఖ్య రాజ్యాంగం ఏం చేస్తుందంటే అధికారాలను విభజిస్తుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద. సో అటు కేంద్ర ప్రభుత్వాలకి కొన్ని బాధ్యతలు, రాష్ట్ర ప్రభుత్వాలకి కొన్ని బాధ్యతలు ఇచ్చి కేంద్ర స్థాయిలో కేంద్ర ప్రభుత్వాన్ని రాజ్యాంగం ఏర్పాటు చేస్తుంది, రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వాలను రాజ్యాంగం ఏర్పాటు చేస్తుంది. దీన్ని మనం ఏమంటామంటే సమాఖ్య రాజ్యాంగం అంటాం. అందుకని మీరు రాజ్యాంగం చూసినట్లయితే రాజ్యాంగంలో కేంద్ర రాష్ట్ర ఆర్థిక సంబంధాల్లో మనకున్న సమస్యలు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాలకి బాధ్యతలు ఎక్కువ ఇచ్చారు, కానీ ఈ బాధ్యతలను నిర్వర్తించడానికి కావాల్సిన వనరులను ఇవ్వలేదన్నమాట. కేంద్ర ప్రభుత్వానికి ఆదాయ వనరులు పుష్కలంగా ఇచ్చి వాటికి బాధ్యతలు పరిమితంగా ఉన్నాయి. సో దీన్ని మనం ఏమంటామంటే వర్టికల్ ఇంబ్యాలెన్సెస్ అంటాం. అంటే కేంద్ర ప్రభుత్వానికి ఏమో ఆదాయ వనరులు ఎక్కువ, బాధ్యతలు పరిమితం. రాష్ట్ర ప్రభుత్వాలకేమో ఆదాయ వనరులు తక్కువ, బాధ్యతలు ఎక్కువ. మరి మీరు అడగచ్చు, ఎందుకు ఇలాంటి ప్రొవిజన్స్ని రాజ్యాంగంలో పెట్టారు అంటే, సో కేంద్ర ప్రభుత్వానికి ఒక డిస్క్రిషన్ ఇచ్చి దేశంలో అభివృద్ధి అనేది బ్యాలెన్స్డ్గా ఉండడానికి సెంట్రల్ గవర్నమెంట్కి ఆ డిస్క్రిషన్ ఉండాలనే ఉద్దేశంతో దీన్ని పెట్టడం జరిగింది. సో ఈ వర్టికల్ ఇంబ్యాలెన్సెస్ని అడ్రస్ చేయడానికి రాజ్యాంగము ఒక పరిష్కారాన్ని కూడా చూపుతుంది. అదే మనకు ఫైనాన్స్ కమిషన్ ఆఫ్ ఇండియా అంటాం, కేంద్ర ఆర్థిక సంఘం. సో కేంద్ర ఆర్థిక సంఘం మనకు సహకార సమాఖ్యకు ఒక గొప్ప ఉదాహరణ. సహకార సమాఖ్య అంటాం, భారత సమాఖ్యని సహకార సమాఖ్య అంటాం. ఇంగ్లీష్లో మనము కోఆపరేటివ్ ఫెడరలిజం అంటాం. కోఆపరేటివ్ ఫెడరలిజం అంటే ఏంటంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల మీద ఆధారపడుతుంది, రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం మీద పరస్పరం ఆధారపడ్డాన్ని మనము సహకార సమాఖ్య అంటాం. దీనికి ఉదాహరణ మనకు రాష్ట్ర జాబితాలోను మరియు ఉమ్మడి జాబితాలో ఉన్న అంశాలపైన కేంద్ర ప్రభుత్వం పథకాలను రూపొందిస్తుంది, వాటిని రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తాయి. వీటికి నిధులను కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తాయి అన్నమాట. ఇది ఒక ఉదాహరణ. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల మీద ఆధారపడడానికి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే కేంద్ర ప్రాయోజిత పథకాలు. వీటిని డిజైన్ చేసే సెంట్రల్ గవర్నమెంట్ ఇంప్లిమెంటేషన్కి సెంట్రల్ స్టేట్స్ మీద డిపెండ్ అవుతుంది. అలానే రాష్ట్ర ప్రభుత్వాలు ఆదాయ వనరుల కోసము కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడతాయి అన్నమాట. ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరస్పరం ఒకదాని మీద ఒకటి ఆధారపడడాన్ని మనము సహకార సమాఖ్య అంటాం. సో భారతదేశం సహకార సమాఖ్యకు ఒక గొప్ప ఉదాహరణ. సో అలానే మనకు ఫైనాన్స్ కమిషన్ ఆఫ్ ఇండియా చేసే పని ఏంటంటే కేంద్ర ప్రభుత్వానికి ఆదాయ వనరులు అని చెప్పాను, మనం పన్నుల వాటా అంటాం. కేంద్ర పన్నులు ఉన్నాయి. ఉదాహరణకి మనకు basic customs duty, personal income tax, corporation tax, central GST, integrated GST, అలానే సెంట్రల్ ఎక్సైజ్ డ్యూటీస్. సో వీటి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయంలో రాష్ట్రాలకి కొంత వాటా ఇస్తారు. సో కేంద్ర ప్రభుత్వం నుంచి వనరులు రాష్ట్రాలకి అందడం వల్ల ఈ కేంద్ర ప్రభుత్వాలు ఆర్థికంగా బలోపేతం అవుతాయి. So finance commission of India అనేది భారతదేశంలో ఆర్థిక సమాఖ్యను బలోపేతం చేస్తుంది. సో అది మనకు ఆర్థిక సంఘం యొక్క ప్రాముఖ్యత. So finance commission of India అనేది తన నివేదిక ద్వారా, తన రికమెండేషన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం యొక్క పన్నుల వాటాలు రాష్ట్రాలకు వాటా ఇవ్వడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలు తమ బాధ్యతల్ని సరిగ్గా నిర్వర్తించడానికి మనకు ఫైనాన్స్ కమిషన్ ఆఫ్ ఇండియా చాలా హెల్ప్ చేస్తుందన్నమాట. అలానే మనకు ఫైనాన్స్ కమిషన్ ఆఫ్ ఇండియాని ఏమంటారంటే బ్యాలెన్సింగ్ వీల్ అంటారు. ఎందుకు బ్యాలెన్సింగ్ వీల్ అంటారంటే సెంటర్కి స్టేట్స్కి మధ్య ఉన్న ఇంబ్యాలెన్సెస్ని అడ్రస్ చేస్తుంది, వర్టికల్ ఇంబ్యాలెన్సెస్ అంటాం. అలానే it also addresses horizontal imbalances. మనకు భారతదేశంలో 28 రాష్ట్రాలు ఉన్నాయి. అన్ని రాష్ట్రాల్లో డెవలప్మెంట్ అనేది ఒకే తీరులో లేదు. సో ఉదాహరణకి మనకు ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్ లాంటి రాష్ట్రాలు, ఉత్తరాదిన ఈశాన్య భారతదేశంలో ఉన్న రాష్ట్రాల్లో అభివృద్ధి తక్కువ ఉంది. దక్షిణాది రాష్ట్రాల్లో మనకు అలానే పశ్చిమాన ఉన్న రాష్ట్రాల్లో అభివృద్ధి ఎక్కువ ఉంది. సో ఈ ప్రభుత్వాల మధ్య ఉన్న రాష్ట్ర ప్రభుత్వాల మధ్య అంతరాలను కూడా తగ్గించే ప్రయత్నము ఫైనాన్స్ కమిషన్ ఆఫ్ ఇండియా చేస్తుంది. అందుకని it is called balancing bill. So Finance Commission of India, it addresses not only vertical imbalances but also horizontal imbalances. So ఈ పాత్ర పోషించడం వల్ల మనకు భారతదేశంలో ఆర్థిక సంఘం ఒక ప్రముఖమైన పాత్రని కలిగి ఉందన్నమాట.
What are the constitutional provisions related to FCI?
So మనకు భారత రాజ్యాంగంలో ఏ ఏ అధికరణలు మనకు ఫైనాన్స్ కమిషన్ ఆఫ్ ఇండియా గురించి చెప్తాయి అంటే, ఒకటి ఆర్టికల్ 280. సో ఆర్టికల్ 280 కేంద్ర ఆర్థిక సంఘం ఏర్పాటు గురించి చెబుతుంది. సో మనకు కేంద్ర ఆర్థిక సంఘంలో ఒక చైర్మన్, నలుగురు సభ్యులు ఉంటారని ఆర్టికల్ 280 చెప్తుంది. కానీ వీళ్ళకి ఎటువంటి క్వాలిఫికేషన్స్ ఉండాలి అనేది పార్లమెంటు చట్టం చేసి క్వాలిఫికేషన్స్ గురించి చెప్పడం జరిగింది. సో మనకు 1951లో ఫైనాన్స్ కమిషన్ ఆఫ్ ఇండియా అనే ఒక చట్టాన్ని పార్లమెంట్ చేసింది. సో ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, క్వాలిఫికేషన్స్ అనేవి రాజ్యాంగంలో ప్రస్తావించలేదు, చట్టంలో, పార్లమెంట్ చేసిన చట్టంలో ప్రస్తావించారు. సో ఆర్టికల్ 280 ఏం చెప్తుందంటే, కేంద్ర పన్నుల ఆదాయంలో రాష్ట్రాలకి వాటాని సూచించాలి అని చెప్తుంది. అది ఆర్టికల్ 280. అలానే మనకు ఆర్టికల్ 275 అని మరో అధికరణ ఉంది. ఆర్టికల్ 275 ఏం చెప్తుందంటే, మనకు బడ్జెట్లో రెండు ఐటమ్స్ ఉంటాయి, రెవెన్యూ బడ్జెట్ అంటాము, క్యాపిటల్ బడ్జెట్ అంటాము. సో రెవెన్యూ బడ్జెట్లో revenue receipts, revenue expenditure, revenue ఆదాయము, రెవెన్యూ ఖర్చు అంటాం. సో ఈ రెవెన్యూ అకౌంట్లో, రెవెన్యూ బడ్జెట్లో లోటు ఉంటే, రెవెన్యూ బడ్జెట్లో ఖర్చు ఎక్కువ ఉండి ఆదాయం తక్కువ ఉంటే అక్కడ లోటు వస్తుంది. ఆ లోటును భర్తీ చేయడానికి కూడా ఆర్థిక సంఘం గ్రాంట్స్ని సూచించవచ్చు. సో ఈ గ్రాంట్స్ని ఆర్టికల్ 275 కింద సూచించడం జరుగుతుంది. అలానే మనకు ఆర్టికల్ 282 అని ఒక ఆర్టికల్ ఉంది. ఇది ఫైనాన్స్ కమిషన్కి సంబంధం లేకపోయినా కేంద్ర ప్రాయోజిత పథకాలు ఇందాక చెప్పాను, సెంట్రలీ స్పాన్సర్డ్ స్కీమ్స్ అంటాం. సో మనకు రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితాలో ఉన్న పరిపాలనా అంశాలపైన కేంద్ర ప్రభుత్వం పథకాలను రూపొందించి వాటిని రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పచెప్తుంది అమలు చేయమని. సో ఈ కేంద్ర ప్రాయోజిత పథకాలకు అయ్యే ఖర్చు రెండు కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా భరిస్తాయి. సో కేంద్ర ప్రభుత్వం తనిచ్చే వాటాని ఆర్టికల్ 282 కింద ఇస్తుంది అనమాట. దీన్ని ఏమంటారంటే డిస్క్రిషనరీ గ్రాంట్స్ అంటారు, లేదా నాన్ ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్స్ అంటారు. సో ఇవి మూడు ఇంపార్టెంట్ ఆర్టికల్స్ కేంద్ర రాష్ట్ర ఆర్థిక సంబంధాల్లో, ఆర్టికల్ 280, ఆర్టికల్ 275, ఆర్టికల్ 282. అలానే ఆర్టికల్ 270 ఒకటి ఉంది. సో ఆర్టికల్ 270 ఏం చెప్తుందంటే, కేంద్ర ప్రభుత్వంకి వచ్చే నికర పన్నుల ఆదాయంలో రాష్ట్రాలకి వాటా ఇవ్వాలని చెప్తుంది. సో ఆర్టికల్ 270 కూడా ఇంపార్టెంట్. అలానే ఆర్టికల్ 271 ఏం చెప్తుందంటే పన్నుల మీద వేసే పన్నును సర్చార్జ్ అంటాం. సో దీని ద్వారా వచ్చే ఆదాయం పూర్తిగా కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే చెల్లుతుంది. అలానే ఆర్టికల్ 270లో సెస్సుల గురించి ప్రస్తావన ఉంది. సో సెస్సుల ద్వారా వచ్చే ఆదాయం కూడా రాష్ట్రాలకు వాటా ఉండదు. సెస్ అంటే అది కూడా ట్యాక్స్ మీద ట్యాక్సే, పన్ను మీద పన్నే. కాకపోతే అదొక ప్రత్యేక కారణం, ప్రత్యేక అవసరంతో సెస్సులు వేయడం జరుగుతుంది. ఉదాహరణకు మనకు విద్యకి నిధులు సమకూర్చుకోవడానికి ఎడ్యుకేషన్ సెస్ అంటాం. హెల్త్లో ప్రజా ఆరోగ్య రంగాన్ని బలోపేతం చేయడానికి మనకు హెల్త్ సెస్ అని ఉంటుంది. ఇప్పుడు హెల్త్ రెండు కలిపేసి, హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ కలిపేసి హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ సెస్ అంటాం. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది cess, surcharge both are taxes and taxes. Cess is a tax for a specific purpose. Cess is a tax and tax for specific purpose. Surcharge is a tax and tax but not for specific purpose. దేనికన్నా వాడుకోవచ్చు అనమాట. సో ఇవి మనకు రాజ్యాంగంలో ఉన్న అధికరణలు. అంటే కేంద్ర రాష్ట్ర ఆర్థిక సంబంధాలకు సంబంధించి చాలా అధికరణలు ఉన్నాయి, కానీ ముఖ్యమైన అధికరణలు ఇవి. So article 280, article 275, article 282, article 270, article 271.
What is vertical and horizontal devolution? What is the issues involved?
So మనకు వర్టికల్ అంటే ఏంటంటే కేంద్ర పన్నుల వాటాలో రాష్ట్రాలకి ఎంత ఇస్తున్నాం అనేది వర్టికల్ డివల్యూషన్ అంటారు. ఉదాహరణకి మనకు 2000కు ముందు కేంద్ర జాబితాలో పేర్కొన్న పన్నులు చాలా ఉన్నాయి, కానీ అన్ని పన్నుల్లో రాష్ట్రాలకు వాటా లేదు. సో మన భారత రాజ్యాంగం అమలులోనికి వచ్చినప్పుడు జనవరి 26, 1950 ఆర్టికల్ 270 ఏం చెప్పిందంటే, ఇప్పుడు ఉన్న ఆర్టికల్ 270 వేరు, అప్పుడున్న ఆర్టికల్ 270 వేరు. అప్పుడున్న ఆర్టికల్ 270 ఏం చెప్పిందంటే ఇన్కమ్ ట్యాక్స్ని స్టేట్స్తో షేర్ చేసుకోవాలి కంపల్సరీగా అని చెప్పింది. ఆర్టికల్ 272 ఏం చెప్పిందంటే ఎక్సైజ్ పన్నులని రాష్ట్రాలతో పంచుకోవచ్చు, అంటే కేంద్ర ప్రభుత్వానికి విచక్షణ ఉంటుంది, పంచుకోవాలనుకుంటే పంచుకోవచ్చు, లేదంటే లేదు. కానీ ఆదాయ పన్ను ద్వారా వచ్చే ఆదాయాన్ని ఖచ్చితంగా రాష్ట్రాలతో పంచుకోవాలి. అంటే ప్రారంభంలో రాజ్యాంగం అమలులోనికి వచ్చిన ప్రారంభంలో రాష్ట్రాలకి రెండు పన్నుల్లోనే వాటా ఉంది, మిగిలిన పన్నుల్లో వాటా లేదు. అందుకని మనకు 10వ ఫైనాన్స్ కమిషన్ 2000లో ఒక నివేదిక ఇచ్చింది. ఇదేం చెప్పిందంటే కేంద్ర ప్రభుత్వానికి వచ్చే అన్ని పన్నుల ఆదాయంలో రాష్ట్రాలకి వాటా ఇద్దాం. సో దీన్ని ఏమంటారంటే ఆల్టర్నేట్ స్కీమ్ ఆఫ్ డెవల్యూషన్ అంటారు. సో ఈ ఆల్టర్నేట్ స్కీమ్ ఆఫ్ డెవల్యూషన్ అనేది ఏం చెప్తుందంటే నేను చెప్పాను కేంద్ర ప్రభుత్వానికి ముఖ్యంగా ఉన్న పన్నులు కస్టమ్స్ డ్యూటీ అని, personal income tax, corporation tax, central excise, integrated GST, central GST. So వీటి ద్వారా వచ్చే మొత్తం ఆదాయం 100 రూపాయలు అనుకుంటే ఈ 100 రూపాయల్లో నుంచి సెస్సుల ద్వారా సర్ఛార్జీల ద్వారా వచ్చే ఆదాయాన్ని తీసేయాలి. అలానే ఈ పన్నుల్ని కలెక్ట్ చేయడానికి ఖర్చు అవుతుంది, ఆ డబ్బులు కూడా తీసేయాలి. మిగిలిన దాన్ని మనము డివిజిబుల్ పూల్ ఆఫ్ ట్యాక్సెస్ అంటాం. సో దీంట్లో రాష్ట్రాలకు వాటా ఇవ్వడాన్ని మనం ఏమంటామంటే వర్టికల్ డివల్యూషన్ అంటాం. సో ఇక్కడ మనం బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే 10వ ఆర్థిక సంఘం సిఫార్సులు ఇవ్వకముందు రాష్ట్రాలకి కేంద్ర పన్నుల్లో అన్ని పన్నుల్లో వాటా లేదు. కానీ 2000 సంవత్సరం నుంచి 80th constitution 80వ రాజ్యాంగ సవరణ చట్టం తీసుకొచ్చి ఆల్టర్నేట్ స్కీమ్ ఆఫ్ డెవల్యూషన్ అనేది తీసుకురావడం జరిగింది. అంటే రాష్ట్ర ప్రభుత్వాలకి, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి అన్ని కేంద్ర పన్నుల్లో వాటా ఉంటుంది. అది ఎంత అనేది ఉదాహరణకి మనకు 10th finance commission 29% అని చెప్పింది. అంటే మనకు డివిజిబుల్ పూల్ అని ఇందాక నేను చెప్పాను, అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు గ్రాస్ ట్యాక్స్ రెవెన్యూ అంటాం. ఆల్ సెంట్రల్ ట్యాక్సెస్ ద్వారా వచ్చే ఆదాయము, సెస్సుల ద్వారా వచ్చే ఆదాయము, సర్చార్జ్ ద్వారా వచ్చే ఆదాయం, దీన్ని మొత్తం కలిపి గ్రాస్ ట్యాక్స్ రెవెన్యూ అంటాం. ఇందులో నుంచి సెస్సుల ద్వారా వచ్చే ఆదాయాన్ని తీసేయాలి, సర్చార్జ్ ద్వారా వచ్చే ఆదాయాన్ని కూడా తీసేయాలి, అలానే కేంద్రపాలిత ప్రాంతాలకు వచ్చే పన్నుల ఆదాయాన్ని కూడా తీసేయాలి, అలానే ఈ పన్నుల ఆదాయాన్ని సమకూర్చడానికి అయిన ఖర్చు కూడా తీసేయాలి. ఇవన్నీ తీసేస్తే మనకు మిగిలిందని ఏమంటారంటే డివిజిబుల్ పూల్ ఆఫ్ ట్యాక్సెస్ అంటారు. సో దీంట్లో రాష్ట్రాలకు వాటా ఇస్తారు. ఉదాహరణకి మనకు 10th finance commission 29% అని చెప్పింది, 11th finance commission 29.5% అని చెప్పింది, 12th finance commission 30.5 అనింది, 13th finance commission 32% అని చెప్పింది, 14th finance commission ఈ 32ను 42%కి పెంచింది, 15th 16th finance commission ఇప్పుడు 41% అంటున్నాయి. దీన్ని మనం వర్టికల్ డివల్యూషన్ అంటాం. అంటే కేంద్ర నికర పన్నుల ఆదాయంలో రాష్ట్రాలకు ఎంత వాటా ఇస్తున్నారు అనేదే వర్టికల్ డివల్యూషన్ అంటాం. ప్రస్తుతం మనకు 16th finance commission report ఏం చెప్తుందంటే కేంద్ర నికర పన్నుల ఆదాయంలో 41% 28 రాష్ట్రాలకు ఇవ్వాలి అని చెప్తుంది. తర్వాత మనకు హారిజాంటల్ డివల్యూషన్ అంటాం. అంటే అన్ని 28 రాష్ట్ర ప్రభుత్వాలకి కలిపి సమ్ ఎక్స్ అమౌంట్ ఇచ్చారనుకోండి, దీన్ని రాష్ట్రాల మధ్య ఎలా పంచుకోవాలి, దానికంటూ ఒక క్రైటీరియా ఉంటుంది, దాన్ని హారిజాంటల్ డివల్యూషన్ అంటాం. అంటే కేంద్రం నుంచి, కేంద్ర నికర పన్నుల ఆదాయం నుంచి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి కొంత అమౌంట్ని పక్కకు తీస్తారు, 41% అన్నాం. ఈ డబ్బుల్ని మళ్ళీ 28 రాష్ట్రాల మధ్య పంచడాన్ని మనము హారిజాంటల్ డివల్యూషన్ అంటాం. సో ఈ హారిజాంటల్ డివల్యూషన్కి ఒక క్రైటీరియా ఉంటుంది.
సో ఆ క్రైటీరియాలో బేసిక్గా రెండు ఉంటాయి. ఒకటి ఈక్విటీ అంటాము, రెండవది ఎఫిషియన్సీ. ఈక్విటీ అంటే ఈక్వాలిటీ. ఏదైనా ఒక రాష్ట్రం జనాభా ఎక్కువగా ఉంటే డబ్బులు ఎక్కువ ఇవ్వాలి, ఏరియా ఎక్కువ ఉంటే డబ్బులు ఎక్కువ ఇవ్వాలి. అది ఈక్వాలిటీ క్రైటీరియా ఒకటి. రెండవది ఎఫిషియన్సీ క్రైటీరియా అంటారు, అంటే పనితీరు. ఉదాహరణకి గత 40-50 సంవత్సరాల్లో దక్షిణాది రాష్ట్రాల్లో జనాభాను తగ్గించుకోగలిగాయి, అలానే ఆ జీడిపిని పెంచుకోగలిగాయి, పన్నుల ఆదాయాన్ని పెంచుకోగలిగాయి. సో పనితీరు ఆధారంగా కొన్ని క్రైటీరియా ఉంటాయి, అలానే ఈక్విటీ are equality ఆధారంగా కొన్ని క్రైటీరియా ఉంటాయి. కానీ మొత్తానికి ఏంటంటే మనకు ఈ క్రైటీరియాలో ఈక్విటీ బేస్ చేసినవి ఎక్కువ ఉన్నాయి. దానివల్ల ఏమవుతుందంటే దక్షిణాది రాష్ట్రాలు అలానే మనకు వెస్టర్న్ స్టేట్స్ అనేవి నష్టపోతున్నాయి. సో ఇవి ఇష్యూస్, ఇందులో ఉన్న ఇష్యూస్ ఇదొకటి అనమాట. అలానే మీరు సెస్సులు సర్చార్జులు తీసుకోండి. ఉదాహరణకు నేను ఇందాక గ్రాస్ ట్యాక్స్ రెవెన్యూ అంటున్నా. ఈ గ్రాస్ ట్యాక్స్ రెవెన్యూలో దాదాపుగా 18% సెస్సులు సర్చార్జులే. అంటే 100 రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వానికి స్థూల పన్నుల ఆదాయము, దాంట్లో దాదాపుగా 20 రూపాయలు సెస్సులు సర్చార్జుల ద్వారా వస్తున్నాయి. ఈ 20 రూపాయల రాష్ట్రాలకు వాటా లేదు, మిగిలిన 80 రూపాయల్లోనే వాటా. సో అందుకని రాష్ట్రాలు ఏమంటున్నాయంటే కేంద్ర ప్రభుత్వము బేసిక్ పన్నుల ద్వారా ఆదాయాన్ని పెంచుకోకుండా సెస్సులు సర్చార్జుల ద్వారా ఆదాయం పెంచుకొని వాటిలో తమకు వాటా ఇవ్వట్లేదు, దానివల్ల రాష్ట్రాలు నష్టపోతున్నాయి. సో కేంద్ర ప్రభుత్వం తన అవసరాలకి సెస్సులు సర్చార్జుల ద్వారా ఆదాయాన్ని పెంచుకుంటుంది, కానీ దాంట్లో రాష్ట్రాలకు వాటా లేదు. కానీ మిగిలిన పన్నులు ఉన్నాయి కదా, పర్సనల్ ఇన్కమ్ ట్యాక్స్, వీటి ద్వారా వచ్చే ఆదాయం పెరగట్లేదు. సో దానివల్ల కాలం గడిచే కొద్దీ రాష్ట్ర ప్రభుత్వాలు నష్టపోతున్నాయి. కాబట్టి కొన్ని రాష్ట్రాలు ఏం చెప్పాయంటే మాకు సెస్సులు సర్చార్జుల్లో కూడా వాటా ఇవ్వండి, కానీ రాజ్యాంగపరంగా ఇవ్వడానికి లేదు. ఆర్టికల్ 270, ఆర్టికల్ 271 చాలా స్పష్టంగా ఏం చెప్తాయంటే సెస్సులు సర్చార్జుల్లో రాష్ట్రాలకు వాటా ఉండదు, ఇది కేవలం కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే. సో ఇదొకటి అనమాట. సో ఒక ఇష్యూ ఏంటంటే సెస్సులు సర్చార్జుల ద్వారా కేంద్ర ప్రభుత్వం ఆదాయం పెంచుకుంటుంది, అందులో రాష్ట్రాలకు వాటా ఇవ్వట్లేదు, అదొక ప్రాబ్లం. రెండవ ప్రాబ్లం ఏంటంటే క్రైటీరియాలో ఒక ప్రాబ్లం ఉంది. పనితీరు కనబరిచి ఆర్థిక క్రమశిక్షణ పాటించి ఆర్థిక ప్రగతిని సాధించిన రాష్ట్రాలకేమో పన్నుల్లో ఆదాయము, కేంద్ర పన్నుల ఆదాయంలో వాటా తగ్గుతోంది. జనాభాని నియంత్రించకుండా, ఆర్థిక క్రమశిక్షణ పాటించకుండా, ఆర్థిక వృద్ధిని సాధించకుండా ఉన్న రాష్ట్రాలకేమో కేంద్ర పన్నుల ఆదాయంలో వాటా పెరుగుతుంది. సో ఇవి దక్షిణాది రాష్ట్రాలకు ముఖ్యంగా ఒక హార్ట్ బర్న్ అంటాం, గుండె కోత అన్నమాట. సో ఇవి మనకు హారిజాంటల్ డెవల్యూషన్లో ఉన్న ఇష్యూస్. అలానే మీకు హారిజాంటల్ డెవల్యూషన్కి సంబంధించి మార్పులు ఏం తీసుకొచ్చింది ఈ 16th finance commission అనేది మనం ఒకసారి చూస్తే, 16th finance కమిషన్ని మనం 15th finance కమిషన్ని కంపేర్ చేయాలి. సో నేను చెప్పాను హారిజాంటల్ డెవల్యూషన్కి క్రైటీరియా ఉందని చెప్పి. మరి మీరు 15th finance commission తీసుకుంటే ఇన్కమ్ డిస్టెన్స్ అనేది ఒక criteria. So 15th finance commission దీనికి 45% వెయిటేజ్ ఇచ్చింది. 16th finance commission 42.5% weightage ఇచ్చింది. ఇన్కమ్ డిస్టెన్స్ అంటే ఏంటంటే ఒక రాష్ట్రము ఎంత పేదరికంగా ఉంది అనేది దాని ఉద్దేశం అనమాట. అంటే పేదరికం ఎక్కువగా ఉంటే కేంద్ర పన్నుల్లో వాటా ఎక్కువగా ఉంటుంది. అంటే నువ్వు రకంగా ఏంటి, పేదరికాన్ని తగ్గించుకోకుండా నువ్వు ఆర్థిక క్రమశిక్షణ పాటించకుండా ఉన్న రాష్ట్రాలకేమో డబ్బులు ఎక్కువ ఇస్తానంటున్నావు, ఆర్థిక క్రమశిక్షణ పాటించిన వాళ్ళకేమో డబ్బులు తక్కువ ఇస్తానంటున్నావు. ఇది ధర్మం కాదు అనేది ఒక వాదన. ఏది
15th.
మన సదరన్ స్టేట్స్ చేస్తున్న ఆర్గ్యుమెంట్. అలానే మీరు పాపులేషన్ 2011 సెన్సస్ పాపులేషన్కి మనకు 15th finance commission 15% weightage ఇచ్చింది. 16th finance commission మరింత పెంచింది దాని వాటా 17.5. అంటే పాపులేషన్ ఎక్కువ ఉంటే పన్నుల్లో వాటా ఎక్కువ ఉంటుంది. మరి జనాభాను నియంత్రించిన దక్షిణ రాష్ట్రాలు నష్టపోతుంటే ఉత్తర రాష్ట్రాలు లాభపడుతున్నాయి. ఉదాహరణకి మీరు ఉత్తరప్రదేశ్, బీహార్ రెండే దాదాపుగా 30% షేర్ ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్ ట్యాక్సెస్లో. So this is one more problem. అలానే మీరు క్రైటీరియా ఏమేమి మారిందో చూసినట్లయితే డెమోగ్రాఫిక్ పర్ఫార్మెన్స్ అంటారు. అంటే జనాభా నియంత్రణ బాగా చేసిన రాష్ట్రాలు నష్టపోకూడదని ఈ క్రైటీరియా తీసుకొచ్చారు. 15th finance commission దీనికి 12.5% వెయిటేజ్ ఇచ్చింది. కానీ 16th finance commission దీన్ని తగ్గించింది 12.5 నుంచి 10 వరకు. ఇది ఒక మార్పు. అలానే ఏరియాకి వచ్చే కొద్దికి 15th finance commission 15% ఇస్తే 16th finance commission 10% ఇచ్చింది. ఏరియా అంటే ఒక రాష్ట్రం విస్తీర్ణం ఎక్కువగా ఉంటే డబ్బులు కూడా ఎక్కువగా ఇస్తారు. అలానే మనకు ఫారెస్ట్, రాష్ట్రంలో ఫారెస్ట్ ఎంత విస్తీర్ణం ఉంది దాన్ని బట్టి కూడా డబ్బులు ఇస్తారు. అది 15th finance commission, 16th finance commission రెండు కూడా 10% ఇచ్చే క్రైటీరియా. అలానే ట్యాక్స్ ఎఫర్ట్స్, ఒక రాష్ట్రం పన్నుల ఆదాయాన్ని పెంచుకోవడానికి చూపిన పనితీరు. సో ఇది 15th finance కమిషన్లో భాగంగా ఒక క్రైటీరియాగా ఉంది. 16th finance commission దీన్ని తొలగించింది. అలా నెక్స్ట్ ఫైనల్గా కాంట్రిబ్యూషన్ టు జీడిపి. సో ఇది అడిషనల్గా కొత్తగా తీసుకొచ్చారు ఈ క్రైటీరియా. 16th finance commission ఈ క్రైటీరియాని తీసుకొచ్చి దీనికి 10% వెయిటేజ్ ఇచ్చింది. కానీ ఈ క్రైటీరియా 15th finance కమిషన్లో లేదు. సో ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే మీరు UPSC మెయిన్స్ రాసినా, గ్రూప్ 1 మెయిన్స్ రాసినా, ప్రిలిమ్స్ రాసినా హారిజాంటల్ డెవల్యూషన్కి సంబంధించి క్రైటీరియాలో ఎటువంటి మార్పులు వచ్చాయి అనే దాని మీద ప్రశ్న రావచ్చు. అందుకని మీరు 15th finance commission criteria ఏంటి, 16th finance commission criteria ఏంటి, ఇందులో మార్పులు ఏంటి అనేది మీరు స్పష్టంగా తెలుసుకోవాలి, గుర్తుంచుకోవాలి.
What is GTR and divisible pool of taxes?
So మీకు ఈ gross tax revenue, divisible pool of taxes నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను ఇందాక డిస్కషన్లోనే. సో గ్రాస్ ట్యాక్స్ రెవెన్యూ అంటే ఏంటంటే కేంద్ర ప్రభుత్వానికి అన్ని పన్నుల ద్వారా వచ్చే ఆదాయం, అంటే ఇంక్లూడింగ్ సెస్ అండ్ సర్చార్జ్. మనకు personal income tax, corporation tax, central excise duty, integrated GST, central GST, basic customs duty, cess, surcharge, వీటి ద్వారా వచ్చే మొత్తం ఆదాయాన్ని మనం జీటీఆర్ అంటాం, గ్రాస్ ట్యాక్స్ రెవెన్యూ.
ఇందులో వాటా ఇవ్వట్లేదు మన రాష్ట్రాలకి. ఇందులో నుంచి సెస్సులు, సర్చార్జీల ద్వారా వచ్చే ఆదాయాన్ని తీసేసి, కేంద్రపాలిత ప్రాంతాల పన్నుల ఆదాయాన్ని తీసేసి, ఈ పన్నుల్ని వసూలు చేయడానికి అయిన ఖర్చు తీసేసి మిగిలిన దాంట్లో వాటా ఇస్తున్నాం. ఆ మిగిలిన దాన్ని మనం ఏమంటామంటే divisible pool. So divisible pool ఎలా వస్తుంది మీకు అంటే గ్రాస్ ట్యాక్స్ రెవెన్యూ నుంచి సెస్ తీసేయాలి, సర్చార్జ్ తీసేయాలి, ట్యాక్సెస్ ఆఫ్ యూనియన్ టెరిటరీస్ తీసేయాలి, expenditure for collecting the taxes తీసేయాలి. ఇదంతా తీసేస్తే వచ్చేది డివిజిబుల్ పూల్. ఇందులో రాష్ట్రాలకు వాటా ఇస్తున్నాం. ఉదాహరణకి మనకు 16th finance commission 41% ఇస్తున్నామని చెప్పింది. అది GTR divisible pool of taxes అంటే.
What are various recommendations of 16th Finance Commission?
So మనకు 16th finance commission recommendations తీసుకుంటే మీకు ఆల్రెడీ నేను ఇందాక చెప్పాను, వర్టికల్ డివల్యూషన్కి సంబంధించి కేంద్ర నికర పన్నుల ఆదాయంలో 41% 28 రాష్ట్రాలకి ఇవ్వాలి. ఇది ఒక ముఖ్యమైన రికమెండేషన్. 15th finance commission కూడా అదే చెప్పింది, 41% చెప్పింది. అంటే ఇక్కడ 15th finance commission, 16th finance commission రెండు కూడా 41% చెప్పాయి. సో ఇంకా రెండవది మనకు ఈ 16th finance commission horizontal డివల్యూషన్లో కొన్ని మార్పులు తీసుకొచ్చింది. హారిజాంటల్ డివల్యూషన్లో కొన్ని మార్పులు తీసుకొచ్చింది. ఉదాహరణకి కాంట్రిబ్యూషన్ టు జీడిపి అనే దాన్ని కొత్తగా తీసుకురావడం జరిగింది. అలానే మనకు కాంట్రిబ్యూషన్ టు జీడిపితో పాటు మిగిలిన వాటిలో మార్పులు, ఉదాహరణకి డెమోగ్రఫిక్ పర్ఫార్మెన్స్కి 16th finance commission weightage తగ్గించింది, 12.5 నుంచి 10కి తగ్గించింది. బ్యాటరీ అయిపోయింది. అప్పటి నుంచి చూస్తాను.